ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. Honour thy father and thy mother, that thy days may be long upon the land which the Lord thy God giveth thee. దీర్ఘాయుష్మంతుడివి అవ్వాలి అంటే, నీకు అనుగ్రహించిన దేశంలో నువ్వు ఎక్కువ కాలము బ్రతకాలి అంటే, దేవుడు అంటున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అనగా గౌరవించుము. ఎవరైతే తన తల్లిని తన తండ్రిని గౌరవిస్తారో, సన్మానిస్తారో, దేవుడు అనగా జీవము కలిగిన ఏకైక దేవుడైన యెహోవా అతనికి దీర్ఘాయుష్ని కలుగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇది వాగ్దానము, ఇది ఆశీర్వాదము కూడా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎక్కువ కాలము బ్రతకాలనుకుంటున్నారా? దీర్ఘాయుష్ పొందుకోవాలనుకుంటున్నారా? ఎక్కువ కాలం ఈ భూలోకంలో జీవించాలి, ఆశీర్వాదాలతో దీవెనలతో బ్రతకాలి అని మీరు అనుకుంటున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటి అంటే, నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించాలి.
ఎందుకంటే
అంటే దేవుడు నిన్ను ఈ లోకానికి తీసుకొచ్చింది నీ తల్లిదండ్రుల ద్వారానే కాబట్టి వారే నీకు దేవుని తర్వాత దేవుడంతటి వారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అయితే ఈ రోజులలో ప్రత్యేకంగా బిడ్డలు ఎలా ఉంటున్నారు అంటే, తల్లిని చిన్న చూపు చూడడము, తండ్రిని చిన్న చూపు చూడడము చూస్తున్నారు. నువ్వెంత గొప్పగా చదువుకున్నా, నీకెంత జ్ఞానం ఉన్నా, నువ్వెంత అందగాడివైనా, ఎంత అందగత్తెవైనా, నీ చిన్నప్పుడు నిన్ను వాళ్ళ చేతుల మీదుగా పెంచితే ఈరోజు పెద్దవాడివై ప్రయోజకుడు అయ్యావు, లేదా పెద్దదానివై ప్రయోజకురాలివయ్యావు.
ఈరోజు
చిన్నప్పుడు రోజులను మనం మర్చిపోవద్దు. మీరు కూడా ఒకవేళ తల్లిదండ్రులు అయ్యుంటే మీకు తెలుసు తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో, తల్లిదండ్రుల కష్టం ఎలా ఉంటుందో, తల్లిదండ్రుల త్యాగం ఎలా ఉంటుందో.
ఈరోజు ఒక పక్కన ఉద్యోగం చేస్తూ, ఒక పక్కన వ్యాపారం చేస్తూ భార్య బిడ్డల కోసం మీరు ఎంత కష్టపడుతున్నారో, ఏది టెక్నాలజీ ఇంత ఎక్కువైపోయి సంపాదన అనేది ఇప్పుడు ఎవరు బట్టినా సంపాదిస్తున్నారు, సంపాదించడం సులువైపోయిన ఈ రోజులలోనే ఇంతగా మీరు కష్టపడుతున్నారో మీకు తెలుసు. కానీ గత కొంతకాలం క్రితము మీ చిన్నప్పటి దినాలలో ఆ రోజులు ఎలా ఉండేవి? కరువుగా ఉండేవి. సంపాదన అంత సులువు కాదు. రెక్కలు ముక్కలు చేసుకుంటే తప్ప సంపాదన ఉండేది కాదు. అలాంటి రోజులలో, కరువు దినాలలో నీ తల్లి నిన్ను విడిచిపెట్టలేదు, నీ తండ్రి నిన్ను విడిచిపెట్టలేదు. నీకు ఆరోగ్యం బాగోలేకపోతే వారి దగ్గర ఉన్నా లేకున్నా ఉన్నదానితోనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అనేక సార్లు చెప్పాలంటే భుజం మీద వేసుకొని హాస్పిటల్కి మోసుకెళ్లారు. ఈ రోజులలో ర్యాపిడోలు వచ్చాయి, ఆటోలు వచ్చాయి, ఓలాలు వచ్చాయి, ఊబర్లు వచ్చాయి. ప్రతి ఇంటికి బైక్ ఉంది. కానీ ఒక 20 ఏళ్ల క్రితం, ఒక 30 ఏళ్ల క్రితం, ఒక 40 ఏళ్ల క్రితం ఏ ఇంటికి అంతగా బైకులు ఉన్నాయి? ఏ ఇంటికి అంతగా కార్లు ఉన్నాయి? ఎక్కడ ఊబర్లు ఉన్నాయి? ఎక్కడ ఓలాలు ఉన్నాయి? ఏమీ లేవు. హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్కూల్స్కి వెళ్ళాలన్నా, ట్యూషన్స్కి వెళ్ళాలన్నా, బంధువుల ఇళ్ళకి వెళ్ళాలన్నా, ఇంకేదైనా ప్రయాణాలు చేయాలన్నా తల్లిదండ్రులు ఎంత శ్రమపడి మిమ్మల్ని తీసుకువెళ్ళేవాళ్ళు. దేవుని బిడ్డలారా, మర్చిపోమాకండి మీ తల్లిదండ్రుల త్యాగాలను, మర్చిపోమాకండి మీ తల్లిదండ్రుల ప్రేమలను. అనారోగ్యం వచ్చినప్పుడు అది రాత్రి అయినా పగలైనా నీ తల్లి తండ్రి పని పాటలు మానేసి నిన్ను చూసుకున్న రోజులను నీవు మర్చిపోవద్దు. ఈరోజు మనం ఉన్నామంటే ఆ తల్లి గర్భంలో ఉన్న ఒక మాంసపు ముద్దవనే విషయాన్ని నీవు మర్చిపోవద్దు. నీ తల్లికి జ్ఞానం లేకపోవచ్చు, నీ తండ్రికి జ్ఞానం లేకపోవచ్చు, కొన్ని నీకు వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడొచ్చు, కానీ వారికి కూడా ఆకలి అవుతుంది. వారి తిండి విషయంలో ఏ లోటు చేయొద్దు, వారి మెడిసిన్ విషయంలో ఏ లోటు చేయొద్దు. నీ తల్లిని గౌరవించు, నీ తండ్రిని గౌరవించు, వారి అవసరతలో అక్కర్లలో వారిని ప్రేమించు, వారికి ఏ అవసరత ఉన్నా తీర్చు, వారికి ఏ అక్కర ఉన్నా తీర్చు. నిన్ను వలే నీ పొరుగువాణ్ణే ప్రేమించమని దేవుడు చెప్తూ ఉంటే ఇక తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమించమని దేవుడు చెప్తాడో చూడండి. నీకంటే ఎక్కువగా కూడా నీ తల్లిని నీ తండ్రిని నీవు ప్రేమించుకోవాలి. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క కుమారుడి బాధ్యత, ఒక కోడలి బాధ్యత కూడా. దేవుని బిడ్డ, నువ్వు ఒక కోడలుగా ఒక ఇంట్లో ఉంటున్నావేమో, కానీ నిన్ను కన్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అక్కడ నీ తల్లిదండ్రులను మీ వదినమ్మ మీ మరదలు బాగా చూసుకోవాలంటే ఇక్కడ నీ అత్తమ్మ గారిని నీవు బాగా చూసుకోవాలి. మంచి కోడళ్ళు ఉన్నారు, బాగా చూసుకునేవారు, పట్టించుకునేవారు ఉన్నారు. కానీ అక్కడక్కడ వినబడుతూ ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు, మరి అది వినటానికి కూడా అంత బాగోదు. దేవుని బిడ్డలారా, ఎన్నైనా మనస్పర్ధలు ఉండొచ్చు, ఎన్నైనా మాటలు అనుకుని ఉండొచ్చు, అని ఉండొచ్చు. మరి అన్న తర్వాత జీవితం అన్న తర్వాత జరిగిపోతూ ఉంటాయి. కానీ ఏమీ మనసులో పెట్టుకోకుండా వారు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు వారికి హాస్పిటల్ చూయించే విషయం కావచ్చు, వారికి ఆహారం పెట్టే విషయం కావచ్చు, వారిని జాగ్రత్త చేసే విషయం కావచ్చు, ఇది నిర్లక్ష్యం చేయకండి. దానిని మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నంతగా ప్రేమించుకోండి. పెద్ద వయసు వచ్చిన ముసలివారి మరి మనస్తత్వం కానీ శరీరతత్వం కానీ ఎలాంటిది అంటే చిన్న పిల్లలతో సమానం, చంటి బిడ్డలతో సమానం. ఒక చంటి బిడ్డ ఎలాగున తన పనులు తాను చేసుకోలేదో వృద్ధాప్యం వచ్చిన తర్వాత కూడా వారి పనులు వాళ్ళు చేసుకోలేరు. ఇంకా వారికి మైండ్ కూడా సరిగా పని చేయదు ఆ పెద్ద వయసులో. కాబట్టి కొంచెం కోప్పడతారు, కొంచెం సనుగుతూ ఉంటారు. అవేమి మనం పట్టించుకోవద్దు. ఇది మానవ సహజం. మనము క్రైస్తవులం. ముఖ్యంగా మనలో ఉండాల్సింది ఓర్పు, మనలో ఉండాల్సింది సహనము. దేవునికి మహిమ కలుగునుగాక. ఓర్పుతో, సహనంతో, ప్రేమతో చూడండి మీ పెద్దవాళ్ళు. అలా చూస్తే ఏమవుతుంది? బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది. ఇక్కడేమో దీర్ఘాయుష్మంతుడు అగునట్లు అని ఉంది. మరొక చోట బైబిల్లో తల నెరిసిన వృద్ధులు ఇంటిలో ఉండుట ఇంటికి ఆశీర్వాదమని బైబిల్లో ఉంది. ఇంట్లో పెద్దవారు ఉండాలి. మామూలుగా లోకంలో ఒక సామెత చెప్తూ ఉంటారు, ఇంట్లో పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయ అయినా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి అంటారు. అంటే మీకంటే ఏదో ఒక పెద్ద తలకాయ అనేది ఇంట్లో ఉండాలి అని దాని అర్థం. తల నెరిసిన వృద్ధులు ఇంట్లో ఉండుట ఇంటికి ఆశీర్వాదమని బైబిలు సెలవిస్తోంది. దేవునికి మహిమ కలుగునుగాక. లేవ్యాకాండము 19వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మీలో ప్రతివాడు తన తల్లికి తన తండ్రికి భయపడవలెను, నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను, నేను మీ దేవుడనైన యెహోవాను. ప్రతి ఒక్కరూ తన తల్లికి తన తండ్రికి భయపడాలి. అంతేకాకుండా దేవుడిచ్చిన విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించాలి. అలాగే పెద్దవారిని కూడా మందిరానికి తీసుకెళ్లే ప్రయత్నము చేయాలి. మనం మనుషులమండి. ఈ లోకంలో మనం వస్తూ వస్తూ ఏమీ తీసుకురాలేదు, పోతూ పోతూ ఏమీ తీసుకుపోలేము. ఏమైనా అనుభవిస్తాము అంటే అది మన కుటుంబంతో గడిపినటువంటి సంతోషకరమైనటువంటి సమాధానకరమైనటువంటి రోజులనే. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. మామూలుగా మనందరికీ ఒకటి తెలుసండి, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. మనం ఏమి విత్తితే తర్వాత అది మనం కోస్తామని వాక్యం చెప్తోంది. ఈరోజు మీరు ప్రేమను విత్తండి, రేపు మీ బిడ్డల ద్వారా ప్రేమను పొందుకుంటారు. ఈరోజు మీరు ద్వేషాన్ని విత్తారనుకోండి, రేపు ఒకవేళ అదే పంట మనకి రావచ్చు, అది బాధాకరంగా ఉంటుంది. బైబిల్లో మరి ఒక చోట మరి ఒక విధంగా రాయబడి ఉంది.
ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయము 16వ వచనంలో రాయబడి ఉంటుంది. తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడగునని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను అని అక్కడ నాయకుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడి చిత్తం ఏమిటి? తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయటము దేవుని చిత్తము కాదు. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే వారు శాపగ్రస్తులగుతారని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నీకు అప్పగించబడిన తల్లిదండ్రులను నీవు జాగ్రత్తగా చూసుకో. అలాగే వింటున్న పెద్దవారులారా, మీ పిల్లలకు కోపం పుట్టించొద్దని బైబిల్లో ఉంది గనుక సాధ్యమైనంత వరకు ఇప్పుడు మీరు అనుకోవద్దు, నా పిల్లలు ఏమైపోతారో, నా పిల్లలకి ఎలా ఉంటుందో అని. నీ పిల్లలకి అన్నీ తెలుసు, నీ పిల్లలకి ఏమీ కారు, వారికి జ్ఞానం వచ్చింది, బుద్ధి వచ్చింది. కాబట్టి మీరు కూడా ఎక్కువగా ప్రతి విషయంలో కలుగు చేసుకోకుండా జస్ట్ మీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ మీ పిల్లల కొరకు ప్రార్థన చెయ్యండి. పెద్దవారిగా ఉంటున్న మీరు దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి. ఎవరెవరైతే ఈ వాక్యం విన్నారో తండ్రి, ఆ బిడ్డలకు నాయన ప్రభా జ్ఞానాన్ని అనుగ్రహించి తన తల్లిదండ్రులను ప్రేమించి మంచి మనస్సు ఇవ్వండి. అలాగే పెద్దవారిగా ఉంటున్న వారికి మంచి ఆరోగ్యము, మంచి బలము దయచేసి మనశ్శాంతి, నెమ్మది, సమాధానము కలుగజేసి కుటుంబంలో నాయన పెద్దవారుండుట ఆశీర్వాదకరము గనుక వారికి దీర్ఘాయుషునిచ్చి వారిని ఆశీర్వదించి దీవించుమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని ప్రేమ రూపములోనికి మార్చుమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.